Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1049వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ పొరుగు గ్రామస్తులను తీసుకొని సోపాన్ ఇంటి వద్దకు చేరుకుని, చూడు గ్రామం అంతా కూడా కూసుకోవడం వలన ఈ యొక్క సమాచారం పక్క గ్రామాలకు కూడా ఇప్పుడు పాకింది. ఇదిగో ఇతను రామ్దాస్ సకోరి గ్రామ పెద్ద, అలాగే రహతా గ్రామ పెద్ద ఇతను. వీళ్ళ గ్రామంలోని వారు కూడా మీ అమ్మాయి గురించి చెప్పుకుంటున్నారంట, ఆ విషయం నిజమా కాదా అని చెప్పి ఇలా వాళ్ళు నన్ను అడగడానికి వచ్చారు. నేను హా నిజమే అని చెప్పాను. అలాగే నా మనుషుల్ని కూడా పంపించి ఆ గ్రామాలలో కూడా వెతికించాను. కానీ ఎటువంటి లాభం లేకుండా పోయింది. ఆమె ఎక్కడ ఉంది అనేది కూడా తెలియలేదు అనగా వెంటనే సోపాన్, ఇక వెతికించాల్సిన అవసరం లేదండి సర్కార్జీ, ఎందుకంటే నేను నీళ్లు వదిలేశాను. ఇక ఆమె బ్రతికి ఉన్నా కూడా నా దృష్టిలో ఆమె చచ్చిపోయినట్టే లెక్క. నేను ఆమెని ఇక మరలా నా ఇంట్లోనికి రానివ్వబోను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నీవు అన్నంత మాత్రాన రక్త సంబంధం కాకుండా పోతుందా? ఆమె ఎక్కడ ఉంది ఏమిటి అనేది అందరికీ తెలిసిన రోజున మరలా గుసగుసలు మొదలవుతాయి. ఆడపిల్ల గడప దాటింది అంటే ఖచ్చితంగా అత్తవారింటికి మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనేది సమాచారం తెలియకపోయినట్టయితే ఖచ్చితంగా ఇది నీకు పెద్ద సమస్యే, గుర్తుపెట్టుకో. వీలైనంత వరకు మన సమాజంలోని ప్రతి ఒక్క మనిషి ఆగడాల్ని అలాగే ప్రశ్నల్ని నువ్వు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే అతను మౌనంగా బాధపడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు నీవు ఇప్పుడు మౌనం వహించినంత మాత్రాన బాధపడినంత మాత్రాన అనేవాళ్ళు అనకుండా పోరు. ఇదంతటికీ కారణం ఆ ఫకీరే. ఆ ఫకీరు మాటలు నమ్మి నీవు ఈ విధంగా మోసపోయావు. నీవు నీ కుటుంబం ఇప్పుడు అందరితో మాటలు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. నీ కూతుర్ని చదువు గురించి చెప్పి మాయమాటలతో అతను మార్చే ప్రయత్నం చేశాడు. ఆమె అందుకే వివాహం చేసుకోకుండా ఇంటి నుంచి పారిపోయింది. ఇప్పుడు ఈ విషయాన్ని నీవు జాగ్రత్తగా పరిగణలోనికి తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోవడం వలన మాటలు ఎదుర్కొంటుంది నీవు నీ కుటుంబం కదా అనగా వెంటనే అతను, కానీ సర్కార్జీ ఇప్పుడు ఆ అమ్మాయి తిరిగి వచ్చినా కూడా నేను రానివ్వబోను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు సోపాన్, విషయం అది కాదు, ఇప్పుడు నీకు నువ్వుగా ప్రశ్నించుకో. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి అసలు ఇన్ని రోజులు కనిపించకుండా పోయింది అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఉండి తీరాల్సిందే కదా. పైగా ఆ బైరాగి కూడా కనిపించడం లేదు అనగా ఇంతలో రహత గ్రామ అధికారి, చూడు ఇప్పుడు నీ కూతుర్ని ఇలా మార్చే ప్రయత్నం చేశారు, రేపటి రోజున ఇంకొక అమ్మాయిని మార్చే ప్రయత్నం చేయవచ్చు. అది వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళకముందే మనం దీన్ని వెంటనే అరికట్టే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకరికి జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కదా. గ్రామ పెద్దలుగా అవి మా బాధ్యతలు. అందుకే మేము ఏది ఏమైనా కూడా మీ అమ్మాయి ఎక్కడ ఉంది అనేది కనుక్కునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాము. అలాగే ఇప్పుడు నీ కుటుంబానికి జరిగిన అన్యాయం ఆ బైరాగి వలన మరొకరికి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి వెంటనే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా ఆ అమ్మాయి తనకి నచ్చిన అంశాన్ని అధ్యయనం చేసే ప్రయత్నంలో నిమగ్నమవుతుంది. దాసగణు చెప్పిన పద్యాలని అలాగే ఆమెకి వివరించిన వాటన్నిటినీ ఆమె అభ్యాసం చేస్తూ ఉండగా ఈ విధంగా మాటలు వినిపిస్తాయంట. ఏమిటి అంటే అలా షిరిడి గ్రామంలోని ఒక అమ్మాయి ఇల్లు విడిచి వెళ్ళిపోయిందంట, వివాహం చేసుకోవడం ఇష్టం లేక. ఇప్పుడు ఆ ఇంట్లోని వారి పరిస్థితి దీనకరంగా మారిపోయిందంట. తండ్రి అయితే అసలు చాలా బాధపడుతున్నారంట. వాళ్ళు కనీసం తిని కూడా వాళ్ళు చాలా రోజులైందంట, తిండి తినడం కూడా పూర్తిగా మానేశారంట. కారణం చుట్టుపక్కల వారు అనే మాటలు తట్టుకోలేక. నిజానికి వాళ్ళు అలా మాటలు పాడడానికి కారణం ఆ అమ్మాయే కదా. వారి గురించి కనీసం ఆలోచన లేకుండా ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? ఆ అమ్మాయికి కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండొద్దా అని అలా మాట్లాడుకుంటూ వాళ్ళు ఆ పక్క నుంచి వెళ్తారు. ఇంతలో ఆ అమ్మాయి చాలా బాధపడిపోతూ లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో అలా మధుసూదన్ ఎదురొస్తారు. వెంటనే ఆమెను గట్టిగా పట్టుకొని, నేను చాలా మూర్ఖురాలిని, స్వార్థంగా ఆలోచించి ఇంటి నుంచి బయటికి వచ్చాను. నా తల్లిదండ్రులు అందరితో మాటలు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. నేను నా గురించి మాత్రమే మాట్లాడుకున్నాను, నా గురించే నేను నిర్ణయం తీసుకున్నాను. నా కుటుంబం పట్ల నేను అసలు బాధ్యతగానే వహించలేదు. అసలు నా కారణంగా ఇప్పుడు అందరితో మాటలు పడాల్సిన అవసరం వాళ్ళకి ఏంటి? నేను వివాహం చేసుకొని ఉన్నట్టయితే వాళ్ళందరూ సంతోషంగా ఉండి ఉండేవారు కదా. నేను తీసుకున్నది తప్పుడు నిర్ణయం అని చెప్పి ఆమె బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే మధుసూదన్, చూడు, నీవు తప్పు చేశావు. అది ఏమిటి అంటే ఇంటి నుంచి బయటికి రావడం తప్పు. నీవు రాకుండా ఇంటి వద్దనే నోరు ఎత్తి మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా నీకు ఒక పరిష్కారం లభించి ఉండేది. ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని చర్చించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని జాగ్రత్తగా మనం పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. నీవు ఇలా వివాహం చేసుకోవడం ఇష్టం లేదు, చదువుకోవడం ఇష్టం అని చెప్పి నీవు ఇంట్లో మాట్లాడే ప్రయత్నం చేశావు, కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఏది ఏమైనా కూడా బయటికి వచ్చేసావు. ఈ యొక్క నిర్ణయాన్ని నీవు వెనక్కి తీసుకొని వెళ్ళి సమయాన్ని మార్చలేవు కదా. కాబట్టి నీవు ఇలా బయటికి వచ్చి నీ యొక్క కలల్ని సహకారం చేసుకోవాలనుకున్నావు కదా, దానికి నీవు కృషి చెయ్యి, తప్పకుండా నీకు అంతా మేలు జరుగుతుంది. నీవు విజయాన్ని అందుకున్నావు అంటే నీ తల్లిదండ్రులు సంతోషిస్తారు, నీ తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇప్పటిదాకా అవమానించిన వాళ్ళే నీ తల్లిదండ్రులని ఎంతగానో ప్రశంసలతో ముంచేస్తారు. తప్పకుండా వాళ్ళు నిన్ను చూసి గర్వపడే రోజు వచ్చి తీరుతుంది. కాబట్టి మొదట ఈ మాటలు అలాగే ఈ అన్ని విషయాల్ని దూరం చేసేసేయ్ అని అలా మాట్లాడుతూ ఉండగా దాసగణు అక్కడికి చేరుకుని తప్పకుండా నీ తల్లిదండ్రులు నిన్ను చూసి గర్వపడే రోజు వచ్చి తీరుతుంది, అలాగే అందరూ నిన్ను మెచ్చుకుంటారు కూడాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మధుసూదన్ ఆమె అలా తల మీద చెయ్యి ఉంచి నీకు విజయం వరించి తీరుతుంది అని ఆశీర్వదిస్తారు. ఆ అమ్మాయి సంతోషంగా నేను బాగా చదువుకుంటాను అని లోపలికి వెళ్తుంది. ఇంతలో దాసగణు, సాయి తప్పకుండా ఆ అమ్మాయికి అంతా మంచి జరిగేలాగా మీరే చూస్తారని నేను నమ్ముతున్నాను. మీరు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ లేదు అనగా వెంటనే అతను గాయత్రి తను ఏదైతే ఇప్పుడు పద్యాలు అలాగే మిగతా వాటిని అలా ఆలపిస్తూ ఉందో వాటి ద్వారా ఆమె జీవితాన్ని మార్చుకోవాలని అభిప్రాయపడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క అమ్మాయి కూడా వారిలో ఉన్న ప్రతిభను గుర్తించే ప్రయత్నం చేస్తే వారు ఖచ్చితంగా విజయాల్ని అందుకుంటారు. ఆమెకి తప్పకుండా విజయం వరిస్తుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం సంతాజీ అలా గ్రామం అంతా తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని, ఇప్పటికే చాలా రోజులు గడిచిపోయింది, ఇప్పుడు ఈ బైరాగి ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది కనీసం నాకు సమాచారం కూడా తెలియనే లేదు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంది అనేది కూడా తెలియడం లేదు. తప్పకుండా వాళ్ళ ఇద్దరు ఒకటే చోట ఉండి ఉండొచ్చు. నేను ఇప్పుడు సర్కార్ గారికి ముఖం చూపించకుండా ఇన్ని రోజులు తిరుగుతూనే ఉన్నాను. ఒకవేళ ఎదురు పడితే నేను ఏం సమాధానం చెప్పాలి? అసలు ఈ ఫకీర్ ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని నన్ను కనుక్కోమని సర్కార్ ఎందుకు ఇలా చెప్పి ఉంటారు అని అలా ఆలోచిస్తూ ఉండగా అటువైపు మధుసూదన్ నడుచుకొని వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే అలా సంతాజీ ఆపి, ఆగండి, నీవు ఈ యొక్క అడవి నుంచి నడుచుకొని వస్తున్నావు, నీవు ఇటు నుంచి రావడానికి గల కారణం, అసలు నీవు ఏ కారణంతో లోపలికి వెళ్ళావు? నీవు ఇటు సైడ్ నుంచి వచ్చావు కాబట్టి ఏదైనా ఫకీర్నేమన్నా ఈ మార్గంలో చూసావా? అతను జోలి తగిలించుకొని ఉంటాడు, తలపాగాతో ఉంటాడు అనగా వెంటనే అతను అంటే సాయినా అని అడుగుతారు. వెంటనే సంతాజీ సంతోషపడిపోతూ చూసావా అని అడుగుతారు. ఇంతలో అతను, నేను చూడలేదు, నీవు అతన్ని ఎదురుగానే ఉంచుకొని ఎందుకు అంతగా ఎతుకుతున్నావు అని అంటారు. వెంటనే సంతాజీ, ఎక్కడ అతను, ఏడి అని అడుగుతాడు. ఇంతలో అతను నేనే సాయి అనగా వెంటనే సంతాజీ, ఏమిటి పొద్దు పొద్దున్నే నీవు నాతో మజాకులు చేస్తున్నావా అని అంటారు. ఇంతలో అతను నేనే సాయి, సాయి సర్వాంతర్యామి, ప్రతి ఒక్క మనిషిలోనూ నిక్షిప్తమై ఉంటారు అనగా వెంటనే అలా సంతాజీ ఆలోచనలో ఉంటాడు. మధుసూదన్ నడుచుకొని వెళ్ళిపోతాడు. అతనికి ఏమీ అర్థం కాక అసలు ఇతను ఇలా మాట్లాడడానికి గల కారణం ఏమై ఉంటుంది?
పూర్తిగా నన్ను ఇలా ఇబ్బంది పెట్టేశాడే. ఒకవేళ ఇతను ఆ యొక్క బైరాగి శిష్యుడు అయి ఉండొచ్చు, అందుకే నన్ను కన్ఫ్యూజ్ చేయడం కోసం ఇలా మాటలు చెప్పి తప్పించుకొని ఉండొచ్చు. ఇతన్ని గనక అనుసరిస్తే నాకు ఆ బైరాగి గురించి ఏదో ఒక సమాచారం లభించవచ్చు అని అలా దూరంగా అనుసరిస్తూ నడుస్తూ ఉంటాడు. ఇంతలో మధుసూదన్ గ్రామంలోనికి చేరుకొని అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు కనిపించగానే, చూడండి దాసుగును గారు సకోరి గ్రామంలో ఈరోజు సాయంత్రం ఒక కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అది ఏమిటి అంటే ఒక అమ్మాయి అక్కడ ఉపన్యాసం ఇవ్వబోతుంది, దానికి గ్రామం అందరినీ అలా ఆహ్వానించి రమ్మని చెప్పారు అనగా వెంటనే అతను, ఏమిటి దాసుగును సకోరి గ్రామంలోనా? అయినా అతను సాయిని కలవడానికి వచ్చారు కదా, అక్కడ పెట్టడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. ఏమో తెలీదు, సాయియే ముఖ్య ఆయన ఒక చిన్న పని అప్పగించారు అంట, ఇది నాకు చెప్పిన ఒక విషయం, మీరు ఆ యొక్క ఉపన్యాసానికి తప్పకుండా రండి, ఇక నేను బయలుదేరుతాను, నాకు ఇంకా ఇతర గ్రామాలని ఆహ్వానించే పని కూడా ఉంది, మీరు ఈ సమాచారాన్ని షిరిడీలోని వాళ్ళందరికీ తెలియపరచండి, అక్కడికి సాయి కూడా వస్తారు అనగా అతను చాలా సంతోషంగా అలాగే అని అంటారు. ఇంతలో అక్కడి నుంచి మధుసూదన్ మరోవైపు అలా మలుచుకొని వెళ్తాడు. ఈ మాటలు విన్న సంతాజీ, అంటే ఈ ఉపన్యాస కార్యక్రమానికి ఆ బైరాగి కూడా వస్తాడనమాట, నేను వెంటనే ఈ యొక్క సమాచారాన్ని కులకర్ణి సర్కార్ గారికి కనుక తెలియపరిచినట్టయితే తప్పకుండా నాకు మేలు జరిగి తీరుతుంది, ఇదే మంచి అవకాశం, దీన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి పరిగెడుతూ వెళ్ళి అలా కులకర్ణి సర్కార్కి మొత్తం వివరించేస్తాడు. ఇంతలో మరోవైపు అలా మధుసూదన్ అబ్బాయి తరపు వారి ఇంటి వద్దకు చేరుకుని ఈరోజు ఉపన్యాస కార్యక్రమం ఉంది, తప్పకుండా రండి అనగా వెంటనే అతను, నేనెందుకు రావాలి, అయినా అసలు నీవెవరు, నీవు మొన్నొక రోజున వచ్చి ఇలాగే ఏది పడితే అది మాట్లాడి వెళ్ళావు, ఇప్పుడు నేను నా కొడుకు యొక్క జీవితం గురించి ఆందోళన పడుతూ ఉన్నాను, అసలు నీ మాటల కారణంగానే ఈ ఇంట్లో సమస్యలు సృష్టిస్తున్నావు, నీవు వెంటనే వెళ్ళు అని అంటారు. వెంటనే అతను, నేను చెప్పింది అక్షరాల సత్యం, మీరు తప్పకుండా ఈ రోజున ఈ కార్యక్రమానికి వస్తే మీకే విషయం అర్థమవుతుంది, మీకు అంతా మేలు జరుగుతుంది అనగా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రాను అని అంటారు. వెంటనే మధుసూదన్, వస్తే మీకే మంచి జరుగుతుంది, రాకపోతే మీరే తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఈ ఉపన్యాసాన్ని ఎవరు చెబుతున్నారు ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలి, తద్వారా మీ అబ్బాయికి మేలు కూడా చేకూరుతుంది, ఇక నేను చెప్పేది చెప్పాను అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా మాట్లాడడంతో అతని నుంచి వెళ్ళిపోతాడు అతను. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్, ఆ ఫకీరు ఇప్పుడు నీ యొక్క కూతురుతో ఉపన్యాస కార్యక్రమాన్ని సకోరి గ్రామంలో చెప్పిస్తున్నట్టుగా నాకు సంతాజీ విషయం తెలియపరిచాడు.
అంటే నీవు వీలైనంత త్వరగా ఆ గ్రామానికి చేరుకోవాల్సి ఉంటుంది సోపాన్. ఇప్పటికే నీ యొక్క పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లేలాగా చేశాడు. ఇంకా నీవు ఆలస్యం చేశావు అంటే నీవు సమాజంలో తలెత్తుకోలేని విధంగా పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి అలా అతనితో చెబుతాడు. మరోవైపు దాసగును కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసి అలా దాస్ కూడా కట్టేసి అందరి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంత సమయానికి అలా గ్రామంలోని వారంతా అక్కడికి చేరుకుని దాసగణు సాయి ఎక్కడా అని బాయిజమ్మ అడుగుతుంది. వెంటనే అతను మౌనంగా ఉండగా త్వరగా అతన్ని బయటికి పిలవండి, అతను ఎక్కడ దాక్కున్నా కూడా ఈ రోజున బయటికి వచ్చి తీరాల్సిందే అని కులకర్ణి సర్కార్ మాట్లాడుతూ ఇక్కడ ఆ ఫకీరు అందరికీ సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ గాయత్రిని ఎందుకు అలా మార్చే ప్రయత్నం చేశాడు అతను. అలా మార్చడం కారణంగానే ఆ అమ్మాయి మన యొక్క ఆచారాలు కట్టుబాట్లకు విరుద్ధంగా ఇంటి నుంచి పారిపోయింది. కాబట్టి ఈ రోజున అందరి ముందు అతను శిక్షని అనుభవించి తీరాల్సి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో దాసగణు సబూరితో కలిగి ఉండండి, తప్పకుండా సాయి సరైన సమయానికి వచ్చి తీరుతారు. అప్పటి వరకు మన అందరం వేచి చూద్దాం, మొదట ఉపన్యాసం వినే ప్రయత్నం చేయండి అనగా కులకర్ణి సర్కార్ ఆవేశంగా ఉపన్యాసం లేదు ఏమీ లేదు, ఇవన్నీ నేను వినడానికి రాలేదు, మొదట ఆ బైరాగిని మాట్లాడి శిక్షించాలనుకుంటున్నాను, పిలువు అని కోపంగా అంటారు. ఇంతలో అలా దాసగణు గారు చూడండి, నేను క్షమాపణ చెబుతున్నాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సాయిని పిలవబోను, మీరే కావాలంటే వెతుక్కోండి, ఇంతకుమించి నేను చెప్పదగింది ఏమీ లేదు. సాయి ఎవరికైనా కనిపించాలి అనుకున్నప్పుడు మాత్రమే కనిపిస్తారు, మనం ఇలా చేసినంత మాత్రాన సాయి కనిపించరు, మొదట ఉపన్యాసానికి ప్రాముఖ్యత ఉంది ఇక్కడ అని అలా అంటారు. వెంటనే అలా గాయత్రి తల్లి దాసుగునుజీ, మా అమ్మాయి గాయత్రి ఎక్కడా, ఆమె ఇక్కడ కానీ ఏమైనా ఉందా అనగా వెంటనే అతను ఇప్పుడు ఉపన్యాసం ఇచ్చేది గాయత్రినే, కొంత సమయం వేచి ఉంటే మీకే విషయం అర్థమవుతుంది అని అలా అంటారు. ఆ మాటలు విన్నవారంతా నిర్ఘాంతపోతారు. వెంటనే అలా మరోవైపు గాయత్రి కంగారు పడుతూ ఉండగా మధుసూదన్ ఏమైంది అనగా ఆమె నాకు చాలా ఆందోళనగా భయంగా ఉంది, మా అమ్మా నాన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు, నేను వారితో ఇలా చెప్పగలుగుతానో లేదో, నా కుటుంబం ఇప్పటికే అందరితో అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి అనగా మధుసూదన్ చూడు, అంతా మేలు జరుగుతుంది, పరిస్థితులు అనుకూలిస్తాయి, నీవు ఆందోళన చెందవద్దు, మొదట నీవు ధైర్యంగా ఏదైతే ఉపన్యాసం ఇవ్వాలనుకున్నావో దాన్ని భగవంతుని పేరు తలుచుకొని మొదలుపెట్టు, తప్పకుండా విజయం వరిస్తుంది అనగా ఆమె హా అలాగే, కానీ సాయి ఇంతవరకు రాలేదు, సాయి వస్తే నాకు కూడా ధైర్యం వస్తుంది, సాయి ప్రోత్సహిస్తారు, సాయి ప్రోత్సాహం అంటే నాకు చాలా ఇష్టం అని ఆమె మాట్లాడుతూ ఉండగా వెంటనే మధుసూదన్ చూడు గాయత్రి, తప్పకుండా జీవితంలో వచ్చే పరీక్షల్ని మనం ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది ఒంటరిగా, ఒకరు వస్తారు రారు అని చెప్పి ఆలోచిస్తూ నువ్వు ముందడుగు వేయడం మర్చిపోయావు అంటే ఎప్పటికీ వెనక పడిపోతావు. కాబట్టి నీవు ఎప్పటికప్పుడు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా సాయి ఎప్పటికీ నీతోనే ఉంటారు, అధైర్యపడవద్దు అని అలా మాట్లాడతారు. మరోవైపు ఆ అబ్బాయి తన తండ్రితో మొరపెట్టుకొని గోల చేస్తూ నేను ఈరోజు ఉపన్యాసానికి వెళ్ళాలి అనగా అతను లేదు అని కోప్పడతాడు. మీరు ఏం చేసినా కూడా ఈరోజు నేను వెళ్ళేది వెళ్ళేదే, మీరు వచ్చినా రాకపోయినా అని మొండిపట్టుతో బయలుదేరుతాడు. తల్లిదండ్రులు కూడా బయలుదేరుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్, చూడండి దాసగునుజీ, ఇప్పుడు ఆ ఫకీరు ఎందుకు ఎవరికి కనిపించకుండా దాక్కున్నాడు? అతనికి అలా ఉండాల్సిన అవసరం ఏముంది? ఆ అమ్మాయికి అలా మాటలు చెప్పి ఇంటి నుంచి బయటికి వెళ్ళేలా చేశాడు. ఇప్పుడు పైగా ఉపన్యాసం కూడా ఇప్పించడానికి సిద్ధపడిపోయారు. ఇది ఎంతవరకు సమంజసం అనగా వెంటనే దాసగణు, చూడండి ఆ అమ్మాయికి ఉన్న టాలెంట్ ఏదైతే ఉందో ఆమె ఇప్పుడు ప్రదర్శించబోతుంది. తద్వారా మీకే విషయం అర్థమవుతుంది. కొంత సమయం వేచి ఉండండి, ఆమె తనని తాను నిరూపించుకోవాలనుకుంటుంది అనగా వెంటనే బాయిజమ్మ మేము అందరం సిద్ధంగానే ఉన్నాము అని అలా చెప్పడంతో కులకర్ణి సర్కార్ అలా కోపంగా చూస్తూ ఉంటారు. సోపాన్ని చూడు, నీ కూతురు ఇక్కడ ఉపన్యాసం ఇస్తే అందరి ముందు అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, ఆలోచించుకో అంటూ ఉండగా ఇంతలో గాయత్రి ఆ డాష్ మీదకి వచ్చి నుంచుంటుంది. తండ్రి అలా ముందుకు వెళ్ళాలనుకుంటారు. వెంటనే తల్లి ఆపి, ఏమిటి ఇంకా కోప్పడుతున్నారు? మీ కోపం కారణంగానే ఇప్పుడు ఇన్ని పనులు జరిగాయి, తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక మీ కోపాన్ని ఆపండి, మొదట ఆమె ఏం చెప్పాలి అనుకుంటుంది ఏమిటి అనేది వినే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పటికే నీ కుటుంబ మర్యాద పరువు మంట కలిసేలా చేశావు, అటువంటిది ఇప్పుడు ఇంకా ఏం ఘనకార్యం చేయాలని ఇలా డాష్ మీద నుంచున్నావు అని చెప్పి ఆమెని అవమానించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో ఆ అమ్మాయి సాయి, ఏమిటి నాకు ఈ విధంగా పరీక్ష పెట్టారు, ఇప్పుడు నేను అందరి ముందు చెప్పగలుగుతానా లేదా అని ఆలోచిస్తూ డాష్ దిగబోతుంది. ఇంతలో వెనక వైపుకి అలా సాయి నడుచుకొని చేరుకుంటారు. ఆమె సాయిని చూసి సంతోషకరంగా తన ఉపన్యాసాన్ని మొదలు పెడుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.